Hi, this is Priya. Welcome to ANDHRANEWS. కిర్లంపూడి మండలంలో ఏలేరు ముంపు పాపమంతా సంబంధిత అధికారులదే తప్ప అందులో ప్రజాప్రతినిధుల యొక్క పాత్ర ఏమాత్రం లేదని ప్రముఖ పారిశ్రామికవేత్తలైన గణేశుల రాంబాబు, గణేశుల లచ్చబాబులు సంబంధిత అధికారులపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఇటీవల ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు ఏలేరు రిజర్వాయర్ పూర్తిగా నీట మునిగి ఉప్పొంగి పొర్లడం వల్ల తమ గ్రామాలకు చెందిన పంట పొలాలన్నీ మునిగిపోయాయని వారు నిప్పులు చెరిగారు. గత 20 సంవత్సరాలుగా ఇరిగేషన్ అధికారుల వద్ద కాలువలు ఆధునికీకరించమని తనతో పాటు తమ గ్రామస్తులు ఎన్నిసార్లు గగ్గోలు పెట్టినా వారికి చీమ కొట్టినట్లు కూడా లేకపోవడాన్ని వారు తప్పుబట్టారు. అలాగే కాలువల మరమ్మతులకు ఎప్పుడు నిధులొచ్చినా రైతులు కోరినట్లు కాకుండా అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరించడం వల్లే తమకి దుస్థితి తలెత్తింది అని గణేష్ల సోదరులు మండిపడ్డారు. ఏలేరు రిజర్వాయర్లోకి వరద ఉధృతి అంచనాలకు మించి చేరుకోవడం వల్లే దిక్కుతోచని అధికారులు ఆ నీటిని దిగువకు వదిలేయడం వల్ల తమ గ్రామాలతో పాటు తాము సాగు చేసుకుంటున్న పంట పొలాలన్నీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయాయి అని గణేష్ల రాంబాబు సోదరులు ఆవేదన వ్యక్తం చేశారు. ఆ నేపథ్యంలోనే రాంబాబు సోదరులు ఊరు జనాన్ని వెంటబెట్టుకుని ముంపుకు గురైన ప్రాంతాల్లో పర్యటించి పరిస్థితిని తెలుసుకున్నారు. అదేవిధంగా మునిగిపోయిన పంట పొలాల్లో వారు బోట్లపై తిరిగి పరిశీలించారు. ఈ సందర్భంగా పారిశ్రామికవేత్తలు గణేష్ల సోదరులు మాట్లాడుతూ అధికారులకు ముందు నుండి ఏలేరు రైతుల పట్ల సరైన చిత్తశుద్ధి లేకపోవడం వల్లే వారికి బాధలు ప్రతి ఏటా ఎదురవుతున్నాయని గుర్తు చేశారు. ఎక్కడైనా పుడుకుపోయిన ఏలేరు వరద కాల్వతో పాటు దానికి అనుసంధానంగా ఏటిగట్లను ఆధునికీకరణ చేపట్టకపోతే రాబోయే కాలానికి భారీ మూల్యమే తామంతా చెల్లించుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గణేష్ల నాగబాబు, గణేష్ల అర్జీబాబు, పసుపులేటి ఉమామహేశ్వరరావు, బుర్రే కన్నెబాబు, పసుపులేటి బుజ్జి, కొల్లి నాని, గెడ్డం రాజు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ పరిస్థితుల దృష్ట్యా రాజపాలెం గ్రామం అండి మాది, కిర్లంపూడి మండలం, కాకినాడ జిల్లా. ఈ పరిస్థితి ఇప్పుడు ఉన్న పరిస్థితి గత సుమారు 20 సంవత్సరాలు బట్టి ఇలా జరుగుతుంది. ఈ అధికారులు అందరూ ఏదో ఇలాంటి ఈ సందర్భంలో వచ్చేసి ఏదో అటు ఇటు కార్ల మీద వాటి మీద ఇటు మీద తిరగడం తప్ప దీనికి ఏం చేయాలి, పెర్మనెంట్ సొల్యూషన్ ఏంటి? పోనీ ఇప్పటికేదో అయిపోయిందండి, ఇప్పుడు నెక్స్ట్ అయినా ఏం చేయాలి ఈ పరిస్థితి రాకుండా అనేది ఎవరో దీని మీద బుర్ర పెట్టట్లేదని నేను మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నానండి. కానీ ప్రభుత్వాలు ఎన్ని మారినా రాజకీయ నాయకులు ఉన్నారనుకోండి, గవర్నమెంట్ ఉందనుకోండి, ఇక్కడికి వచ్చిన అధికారులు చెప్పింది దాన్ని బట్టే కదా చేస్తారు. వాళ్ళకి ఏం తెలుస్తుందండి? సీఎం గారు అవ్వచ్చు, లేదా మంత్రి గారు అవ్వచ్చు, ఎమ్మెల్యే గారు అవ్వచ్చు, వాళ్ళకి తెలియదు కదా. ఇక్కడ టెక్నికల్గా ప్రాబ్లం తెలియదు కదా, టెక్నికల్గా ఏం చేయాలి అనేది వాళ్ళకి తెలియదు కదా సార్. అధికారుల నిర్లక్ష్యం వల్లే ఈ రోజు మా గ్రామం ఈ నీటి మునిగిపోయిందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నారు. గత ఎప్పుడు ప్రతిసారి ఇదే సీజన్లో ప్రతి సంవత్సరం సెప్టెంబర్ అక్టోబర్ నెలలో రావడం, ఓ కార్లు వేసి తిరిగేయడం, అది తిరిగేయడం, ఇది తిరిగేయడం, ఏంటి చెప్పండి? మీరు వచ్చి ఏం చేయగలరు చెప్పండి? ఇప్పుడు ఏమన్నా కొట్టుకుపోయేవాడిని నేను ఆపగలరా? కొట్టుకుపోయేవాడిని నేను తీసుకుని వచ్చి ఇవ్వగలరా?
ఎందుకు వస్తున్నారో మీకే తెలియని పరిస్థితి అని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. ఇక్కడ మాకు ఈ పరిస్థితి రావడానికి కారణం రాజకీయ నాయకులు ఎవరిది తప్పు లేదు, వాళ్ళకి చేర్చవలసిన ఇక్కడ పరిస్థితులు సరిగా చేర్చకపోవడం వల్ల ఈ కర్మ అనిపిస్తున్నారు ఈ గ్రామస్తులని. ఈ సందర్భంగా మీ అందరూ ఈ వారం ఉందండి, రాజభవనం ఉందండి, బాగా డ్యామేజ్ అయ్యే ఊర్లు అంటే చాలా ఊర్లు అవుతుందండి. ఇక్కడ మాత్రం ఈ 4 ఊర్లు బాగా డ్యామేజ్ అవుతున్నాయండి ఈ ముక్కోలు బెడ్ రెగ్యులేటర్ వల్ల. ఇంకోటి ఏంటంటే సార్, ఇక్కడ ఆ బెడ్ రెగ్యులేటర్ దగ్గర నుంచి ఒక వాలు కాలువ అనేది ఉంది. ఆ వాలు కాలువ అనేది ఒక టోటల్గా ఒక 10% ఫ్లో వదలాలండి. దాన్ని మెయిన్ కాలువ నుంచి వాలు కాలువకి 10% ఉండాలండి. కానీ మెయిన్ కాలువలో ఎంత ఉందో దగ్గర దగ్గర దీనికి కూడా అంతే ఫ్లో పెట్టేశారండి, అంత ఫ్లో ఇచ్చేసారండి. అది అవసరం లేదండి ఎవరికైనా. దానివల్ల దానికి అక్కడ గోడ కట్టమని ఎన్నోసార్లు వచ్చిన అధికారులందరికీ ఇచ్చేసామండి. మేము గత ముందు సంవత్సరం కూడా దానికి చేసిన పనికి సంబంధించిన డబ్బులు కూడా ఈ రోజుకి ఇవ్వలేదండి. డబ్బుల గురించి చెప్పట్లేదండి. అర్జెంట్ అంటే చేయించుకోవడం, మళ్ళీ కనిపించకుండా పోవడం, ఎమర్జెన్సీ పని అన్నం చేయమన్నా మళ్ళీ కనిపించకపోవడం, ఇంకా రకరకాల ఇబ్బందులు పడుతున్నామండి. ఇప్పటికైనా అధికారులందరూ స్పందించి రాజకీయ నాయకులు దృష్టికి తీసుకెళ్ళి అక్కడ ఒక గోడ, వాలుగాలువ దగ్గర ఒక గోడ నిర్మిస్తారని ఈ సందర్భంగా ఈ పత్రికా ముఖంగా మీ అందరికీ నేను కోరుకుంటున్నాను. నమస్కారం.